హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thank you so much ఇక్కడికి వచ్చినందుకు. వన్ ఇయర్ బ్యాక్ నేను మచిలీపట్నం వచ్చాను. మీ అందరూ నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. నన్ను ఒక్కదాన్నే కాదు, హోల్ టీమ్ని మీ వాళ్ళ మమ్మల్ని అందరినీ చూసుకున్నారు. అలానే బాగా లొకేషన్స్ లో కానీ ఫుడ్ లో కానీ అన్నిట్లో బాగా సపోర్ట్ చేసుకున్నారు. మీ అమ్మాయిలా నన్ను చూసుకున్నందుకు నాకు thank you so much. And ఈ మూవీలో మచిలీపట్నం అమ్మాయి లాగే నేను చేశాను. ఒక తెలుగు అమ్మాయిని, ఒక పద్ధతిగా తెలుగు పక్కింటి అమ్మాయి ఎలా ఉంటుంది అలాంటి క్యారెక్టర్ నాది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది స్టోరీ. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది. ఈవెన్ not just youngsters అండి, ఒక పేరెంట్స్ కూడా చూసే ఫిలిం ఇది. వాళ్ళ చిన్నప్పుడు ఎలా చేశారో అవన్నీ కూడా మీకు అందరికీ గుర్తుండిపోతుంది. చాలా కష్టపడి చేశాము. It is out and out, sir చెప్పినట్టే చాలా ఫన్ ఫిలిం. నవ్వుకుంటూ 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 ఇంటికి మంచిగా సంతోషంగా వెళ్తారు. ఆ సాటిస్ఫాక్షన్ అయితే మీ అందరికి ఉంటుంది. Thank you so much.